తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. అందరూ సమిష్ట కృషితో ముందుకెళ్లాలని, ఏదైనా సమస్యలు ఉంటే సానుకూలంగా సమస్యలను పరిష్కరించుకోవాలని తెలిపారు. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పొదుపు సంఘాల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం శ్రీనిధి ద్వారా ఆరు కోట్ల ఇరవై ఆరు లక్షల అరవై ఏడు వేల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేసిందని తెలిపారు. కావున శ్రీనిధి మేనేజర్ మురళీకృష్ణ, ఏపీఎం పోలమ్మ ద్వారా శ్రీనిధి రుణాలను సభ్యులకు అందజేస్తారని, స్వయం సహాయక సంఘాలు ఈ రుణాలను పొంది మరింత అభివృద్ధి సాధించాలని కోరారు. ఈ క్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు, మహిళలు, వెలుగు కార్యాలయం సీసీలు, విఏఓలు మొదలగు వారు పాల్గొన్నారు.
సిఐ గారు, కళ్యాణ్ రెడ్డి గారు, జనార్దన్ గారు, అదేవిధంగా శ్రీధర్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులకు, అనధికారులకు, పత్రికా సోదరులకు, సోదరి సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రజా దర్బార్ అనే కార్యక్రమం పెట్టి ఎప్పుడు కూడా ప్రజలకి చేరువగా ఉండాలి, ప్రజల సమస్యలు తీర్చాలి. మీరు అందరూ కూడా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించేందుకు మీకు అందరూ కూడా రుణపడి ఉంటాను. ఖచ్చితంగా ఎవరైనా కానీ పార్టీలకు అతీతంగా పనిచేస్తాం, పనుల్లో ఇబ్బంది లేదు. ఏ సమస్య ఉన్నా ఎవరైనా తీసుకురావచ్చు. ముందు ఒక సమస్య పరిష్కారం అవ్వాలి, దాన్ని పెద్ద చేసుకోవడం అది మంచిది కాదు. కాబట్టి ఎప్పుడు కూడా మన మంచి అవకాశం ఈరోజు మన ముఖ్యమంత్రి లోటు బడ్జెట్ ఉన్న ఈరోజు పరుగులు తీస్తున్నాడు. ఎక్కడా కూడా మట్టి రోడ్డు ఉండకూడదు అనే కాన్సెప్ట్ లో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు అన్ని కూడా బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి ఒక గసి వేసిన దాఖలాలు లేవు, ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. దేనిలో చూసినా అన్నింటిలో పక్కన పెట్టిపోయారు. అప్పుడు అయినా ఈరోజు మన ముఖ్యమంత్రి ధైర్యంగా ఈరోజు మన రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేసుకోవాలి అనే కాన్సెప్ట్ విద్య కానీ, వైద్యం కానీ, ప్రజల ఆరోగ్యం కానీ, రైతుల సమస్యలు కానీ అన్ని కూడా తీర్చే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి ధైర్యంగా చేస్తా ఉన్నాడు. కాబట్టి మంచి అవకాశం, అందరూ సహకరించండి. మన రాష్ట్రాన్ని మనం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటాం. మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. రాబోయే రోజుల్లో పరిశ్రమలు కూడా ఏ జిల్లాకు ఆ జిల్లా వస్తాయి, మన బిడ్డలు ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఆ కాన్సెప్ట్ గతంలో హైదరాబాద్ లో ఏ విధంగా అభివృద్ధి చేశాడో అదేవిధంగా మన సీమాంధ్ర కూడా అభివృద్ధి చేయాలని పట్టుదలగా ఉన్నాడు. అందరూ సహకరిస్తే మన మన స్టేట్ మనం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటాం. మన పిల్లలు ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఉంటే సమస్య చెప్పండి అధికారులు. అధికారులు కూడా ఎందుకంటే ఒకటే ఇస్తున్నాం, ప్రజలకి అందుబాటులో ఉండి పనిచేయాలి, ప్రజలు తిప్పించుకోకూడదు. ఒక పనికి పది కోట్లు కావద్దు. వాళ్ళు ఒకసారి ఇచ్చారు, సెకండ్ అయిందంటే పని అయిపోవాలి. అది చేయగలుగుతున్నా చేయలేమో కూడా చెప్పాలి. ఇక్కడ సమస్యలు కొన్ని ఉన్నాయి, అవి కూడా నేను చెప్తాను. కాబట్టి అందరూ కూడా సహకరిస్తారని చెప్పి తెలియ సహకరించాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీనిధి ఆరు కోట్ల చిల్లర మహిళలకి మన ప్రభుత్వం తెలుగుదేశం వచ్చిన తర్వాత మహిళల్ని గుర్తించి సంఘాలు పన్నెండు వందల నలభై ఏడు మంది సభ్యుల మహిళలకు జీవనోపాధికి ఆరు కోట్ల శ్రీనిధి ద్వారా ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది. ఇది కరెక్ట్గా కట్టిన తర్వాత మళ్ళా పది కోట్లు తీసుకునే అవకాశం కూడా ఉందని చెప్పడం తెలియజేస్తాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మహిళలంతా కూడా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్ ఇంట్లో ఉన్నా కానీ ఏదో పని చేసుకుంటూ సమానంగా పురుషుడికి సమానంగా మహిళలు కూడా ఉండాలనే కాన్సెప్ట్ ఈరోజు ప్రభుత్వం కూడా చెప్తా ఉంది. అందుకని మహిళలు ఇంకా ముందుకు వచ్చి ఇంకా దినదిన అభివృద్ధి చెందాలి, ఇంకా ఎక్కువ లోన్లు తీసుకుని మీ కుటుంబాలకి అవి కొనుక్కోకుండా దాన్ని ఇన్వెస్ట్ చేస్తే దానికి దానిలో ఆదాయం వచ్చేలాగా చేసుకుంటూ మళ్ళా కూడా పది కోట్లు తీసుకునే అవకాశం ఉందని కూడా కూడా తెలియజేస్తాను. మీరు ఖచ్చితంగా కరెక్ట్గా కట్టి మళ్ళా పది కోట్లు నా చేతులు నా ఇస్తానని తెలియజేస్తాను. ఇది ఎనిమిదో తారీఖు సీఎం గారు లాంచ్ లాంచ్ చేశారు. ఏదైనా ఒక మంచి కార్యక్రమానికి ఉపయోగపెట్టాలని చెప్పడం తెలియజేస్తాను.
గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఈ సందర్భంగా ఇక్కడ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ద్వారా బాలాయపల్లి మండలంలో ఉన్న సమస్యలు అన్ని తీరకపోయినా కొంతవరకైనా తీరుతాయి అన్న సదుద్దేశంతో నేను ఆయన్ని గొప్పగా కీర్తిస్తున్నాను. ఈ సందర్భంగా ఆయన రావడం అనేది, ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి తర్వాత కార్యక్రమాన్ని.
ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణ.
చట్టం అంజయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బాలాయపల్లి ఎంపీటీసీ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జి సత్యనారాయణ గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా మాజీ marketing committee chairman C C Naidu గారు, అదేవిధంగా సొసైటీ ఏపీఎం గారు, ఏపీ ఏపీఓ గారు.
ఎవరైతే సమస్యలు ఉంటాయో అర్జీలు ఇవ్వాలనుకుంటారో వాళ్ళు మాత్రమే లోపలికి, మిగతా వాళ్ళు బయట వెయిట్ చేస్తుందా కూర్చున్నాం. మన నాయకులకు సహకరించాలి. దయచేసి అందరూ ఒకేసారి వస్తే ఉంటుంది, ఇబ్బంది పడతాము. కాబట్టి సమస్యలు విన్నవించిన వాళ్ళు మాత్రమే రావాల్సి కూర్చున్నాం, కూర్చున్నాం.
మనవి చేస్తూ ఎండిఓ గారు, మీరు ఒక కొంతమందిని అక్కడ గేట్ దగ్గర పెట్టి వెంకటగిరిలో.